మౌనంగా యేసయ్య భరిస్తున్నాడు, మౌనంగా సహిస్తున్నాడు. నువ్వు నువ్వు ఆ తప్పు చేయలేదు కదా, నువ్వు చెప్పుకో అని తనకు అనుకూలం ఉన్నవారు ఎవరైనా చెప్పి ఉండరా? ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి ప్రభు, మీరు చేయలేదు కదా, మీరు ఎందుకు మౌనంగా ఉంటారు? మౌనంగా ఉంటే నువ్వు చేసినట్లుగా ప్రజలు ఫీల్ అవుతారు కదా, నిరూపించుకో. ఎన్నిసార్లు మౌనంగా ఉన్నాడండి. చివరిలో సిలువ మీద ఉండేటప్పుడు కూడా నువ్వు నిజంగా దేవుడైతే దిగిరా, హేళనగా మాట్లాడుతున్నారు. ప్రభు దిగలేడా? బండలో బండను సీల్ వేసి సమాధిని మూసేస్తే ఆ రాయిని జరపకుండానే ఆ రాతిలో నుండి లోపల నుండి బయటికి రాగలిగిన దేవుడు సిలువ మీద నుంచి దిగి రాలేడా? ఎందుకు మౌనంగా ఉన్నాడు? చూపించుకోవడమా? నిరూపించుకోవడమా? నిజమైన దేవుని బిడ్డ నిరూపించుకునే ప్రయత్నం చేయవద్దు. తల వంచాలి, మౌనంగా ఉండాలి. ఇదే యేసయ్య లక్షణం. ఇది చాలా కష్టం, చాలా కష్టం. ఎందుకంటే ఎవరైనా మనకి వ్యతిరేకంగా అనుకుంటే మనం సహించలేం. నా గురించి ఇట్లా అనుకుంటున్నారా, నేను ఎలాగైనా దీన్ని నేను నిరూపించుకోవాలి, నేను నీతిమంతుణ్ణి, నేను ఏ తప్పు చేయలేదు అని నిరూపించుకోవటానికే ప్రయత్నం చేస్తా. నేను చెప్పేది మామూలు ప్రసంగాలు కాదండి ఇవి. యేసయ్య మనసులోంచి వస్తున్న ఒక తేట తాజా వర్తమానం ఇది. ఈ మాటలు మీరు అంగీకరిస్తే అంగీకరిస్తే మీకెంతో మేలు. యేసయ్య స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా.